ఓం గంగణపతే నమ, ఐం సరస్వత్యై నమ, శివాయ గురువే నమ, జయ గురు దత్తాత్రేయ నమ. ఆపదారభహత్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యం. యాదేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. యాదేవి సర్వభూతేషు శక్తిరూపేణ సంస్థితాః నమస్తస్తే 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 నమో నమః. నమో వ్రాతపతే గణపతే ప్రమదపతే నమస్తే స్లంబోదరాయ ఏకదంతాయ విఘ్నవినాశిని శివసుతాయ శ్రీవర్ధమూర్తయే నమో నమః. జయ గురు దత్తాత్రేయాయ నమః. శ్రీమాత్రే నమో నమః. యూట్యూబ్ ప్రేక్షకులకందరికీ కూడా నమస్కారం అండి. నేను పాలపర్తి గురునాథ్ శర్మ, జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతిని. మీకు ఈ రోజున టాపిక్ ఏంటిదంటే ప్రధానంగా అంశమంతా కూడా ఈ యొక్క గోచారరీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా, గ్రహాల యొక్క గ్రహ సంచారం మేరకంతా కూడా, గ్రహాల యొక్క వీక్షణ ఏ రకంగా ఉంటుంది, గ్రహాల యొక్క దృష్టి అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి ప్రధానమైన గ్రహాలంతా కూడా మూడు గ్రహాలకంతా కూడా వీక్షణ అనేది ప్రధానమైన వీక్షణ అనేది ఉంటుందన్నమాట. శనీశ్వరుడికి మూడు దృష్టిలు ఉంటాయి, తర్వాత బృహస్పతికి మూడు దృష్టిలు ఉంటాయి, తర్వాత అంగారకుడికి కూడా మూడు దృష్టిలు అనేది ఉంటాయి అన్నమాట. ప్రధానమైన గ్రహాలంతా కూడా మానవాళికి విశేషమైన గ్రహాలు ఏంటిదంటే ప్రధానంగా జీవన విధానానికి ఆధారంగా ఉండే ఆర్థిక స్థితి కానీ, ఉద్యోగంలో మార్పు కానీ, వివాహాది శుభకార్యాలు జరగాలన్నా కానీ, మరియు కర్మశిష్యం ప్రధానంగా కర్మఫలదాతైన శనీశ్వరుడు అనుగ్రహం ఖచ్చితంగా కావాలి. మరియు ఇక్కడ బృహస్పతి అనుగ్రహం అంతా కూడా ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. బృహస్పతి అనుగ్రహం ఉంటే కనుక వంశాభివృద్ధి అవుతుంది, ఆర్థిక స్థితి మెరుగుపడుతుంది, అష్టైశ్వర్య యోగం కలుగుతుంది. ఆ యొక్క లగ్నంలో కనుక రాశిలో కనుక ప్రధానంగా చూసుకుంటే బృహస్పతి కనుక ఉంటే కనుక లక్ష దోషాలు పోతాయంటారు, కోటి దోషాలంతా కూడా పోతాయంటారు. ప్రధానంగా చూసుకుంటే కనుక ఇక్కడ శనీశ్వరుడి యొక్క గోచారరీత్యా అంతా సంచారం ఏ రకంగా ఉంది అంటే మీనరాశిలో అంతా కూడా ప్రధానంగా సంచారం చేస్తున్న శనీశ్వరుడు అంతా కూడా ఈ యొక్క సప్తమ దృష్టితోటి కన్యారాశిని చూడడం, మరియు ఇక్కడ త్రిపాద దృష్టితోటి ఈ యొక్క మూడో పాదాన్ని చూడడం. అంటే ఈ యొక్క మీనరాశి నుంచి మూడో పాదాన్ని అంటే ప్రధానంగా త్రిపాద దృష్టితో చూడడం అంటే మీనం శని లగ్నవశాత్తు శని ఉన్న స్థానం నుంచి మూడో స్థానం అని చెప్పేసి అంటే కేంద్రంగా చూసుకుంటే కనుక శని లగ్నవశాత్తు మీనము, మేషము, వృషభాన్ని తన మిత్రస్థానమైన వృషభాన్ని చూడడం, అక్కడ మాలవ్య యోగంలో అంతా కూడా శుక్రుడు సంచారం చేయడం, పంచమహాపురుష యోగంలో అంతా కూడా మాలవ్య యోగంలో అంతా కూడా ప్రధానంగా శుక్రుడు సంచారం చేయడం అనేది విశేషమైన ఫలితంగా ఉంటుంది. ఇక్కడ స్వరాశిలో అంతా కూడా శుక్రుడు సంచారం చేస్తూ సప్తమ స్థానాన్ని అంతా కూడా చూస్తుంటారు. ప్రధానంగా ఇక్కడ సప్తమ స్థానాన్ని చూడడం వల్ల విశేషమైన పుణ్యయోగాన్ని ఇస్తూ ఉంటాడు అన్నమాట. ప్రధానంగా ఇక్కడ బృహస్పతి కూడా చూసుకుంటే కనుక మరియు ఇక్కడ త్రిపాద దృష్టితోటి వృషభ రాశిని చూడడం, మరియు సప్తమ దృష్టితో అంతా శనీశ్వరుడు అంతా కూడా కన్యారాశిని చూడడం, మరియు ఇక్కడ దశమ దృష్టితోటి ఈ యొక్క ధనస్సు రాశిని చూడడం అంతా కూడా వీక్షణ జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క వీక్షణ వల్ల ఈ యొక్క స్థానాలనంతా వీక్షణ చేయడం వల్ల మిశ్రమైన ఫలితాలు, శుభ అశుభ ఫలితాలంతా కూడా జరగడం కానీ జరుగుతూ ఉంటుంది. కొంతమందికి జాతకరీత్యా ఈ గ్రహాలు యోగకరంగా ఉంటే అఖండమైన రాజయోగాన్నిచ్చే గ్రహంగా మారుతూ ఉంటాయి. కొంతమందికంతా కూడా ప్రధానంగా కొన్ని జాతక లగ్న చక్రవశాత్ అంతా కూడా ఈ యొక్క గ్రహాలు, ప్రధానమైన గ్రహాలు శనీశ్వరుడు, శుక్రుడు, బృహస్పతి అంతా కూడా యోగకరంగా ఉండాల్సి ఉంటుంది ఖచ్చితంగా. లగ్నవశాత్తు ఈ గ్రహాలంతా కూడా పాపకారిగా ఉంటే పాపస్థానాల్లో యోగకరంగా ఉంటారన్నమాట. దుస్థానాల్లో 3, 6, 8, 12లో యోగకరంగా ఉండాలి దుస్థానాల్లో ఉంటే కనుక. ఈ యొక్క మరి పాపి పాపి స్థానాల్లో యోగిస్తారని చెప్పేసి అంటారు. కానీ ఇక్కడ చూసుకుంటే కనుక ప్రధానంగా లగ్నానికి మిత్రగ్రహాలై ఉండి కనుక లగ్నానికి యోగకరంగా ఉంటే కేంద్ర కోణ స్థానాల్లో యోగకరంగా ఉంటాయి. తర్వాత లగ్నానికి మిత్రస్థానంలో అయితే కనుక వీళ్ళు యోగిస్తారు, రాశికి మిత్రస్థానాల్లో, ఆ గ్రహాలకి మిత్రస్థానంలో అయితే కనుక యోగిస్తారని చెప్పేసి మనకు జ్యోతిష పరిభాషలో అంతా కూడా చెప్పడం జరుగుతుంది. జ్యోతిష్య శాస్త్ర ప్రామాణికంగా అంతా కూడా ఈ యొక్క గ్రహాల యొక్క వీక్షణ ఏ రకంగా ఉంటుంది, ఈ యొక్క బృహస్పతి యొక్క దృష్టి అంతా సప్తమ స్థాన దృష్టి అంతా కూడా ధనుసు మీద పడతా ఉంది విశేషంగా చూసుకుంటే కనుక. మరియు పంచమ స్థాన దృష్టి అంతా కూడా తులారాశి మీద పడడం అంతా కూడా జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క ప్రధానమైన దృష్టి అంతా కూడా కలయిక ఏ రకంగా ఉంది, ఈ యొక్క వీక్షణ అంతా కూడా ఏ రకంగా ఉంది, గ్రహాల యొక్క స్థితిగతి మేరకంతా కూడా గోచారీత్యవశాత్తు ఈ యొక్క ప్రకృతి వైపరీత్యాలు ప్రధానంగా చూసుకుంటే కనుక ప్రకృతిలో దుస్సంఘటనలు జరగడం కానీ, అనుకోని ప్రమాదాలు జరగడం కానీ, దేశానికంతా కూడా కొంచెం ప్రమాదాల్లాగా ఉండే విధంగా ఈ యొక్క దుస్సంఘటనలు ఇట్లాంటివంతా కూడా జరగడం అంతా కూడా ప్రకృతిలో అంతా కూడా ఇట్లాంటి వైపరీత్యాలు జరగడం అంతా కూడా ప్రధానంగా కుజుడు కేతు కలయిక. ప్రధానంగా యుద్ధాలు జరగాలన్నా కుజుడే కేంద్రంగా చెప్తూ ఉంటారు. ప్రధానంగా ఏ దేశంతో అయినా వైరం అనేది ప్రభావం ఉండాలన్నా, ప్రధానంగా యుద్ధ సంఘటనలు జరగాలన్నా, యుద్ధంలో గెలవాలన్నా అంగారకుడు శక్తివంతంగా ఉండాలి. ప్రధానంగా పోయిన 45 రోజుల క్రితం అంతా కూడా ప్రధానంగా అంగారకుడు నీచ స్థానాల్లో ఉండేసి ఇక్కడ కర్కటక రాశిలో ఉండడం, దాని తర్వాత అంగారకుడు బయటపడి ఆ నీచ స్థానం నుంచి విమోచనమైన తర్వాత ప్రధానంగా ఇక్కడ తన మిత్రస్థానమైన సింహరాశిలో సంచారం చేయడం, కేతుతో పాటు కలిసి ఉండడం, ఆ పాపగ్రహం యొక్క కలత్రం కలగడం అంతా కూడా ఇక్కడ వీక్షణ అంతా కూడా సప్తమ స్థాన వీక్షణ. సప్తమ స్థాన వీక్షణ అంటే అంగారకుడు సప్తమ స్థాన వీక్షణ ఇక్కడ చూస్తుంటాడు. ప్రధాన కుంభరాశిని చూస్తుంటాడు. అక్కడ రాహు సంచారం జరుగుతుంది. సమసప్తకాల్లో రాహుకేతు ఇప్పుడు కూడా సమసప్తకాల్లో ఉంటూ ఉంటారు ఎప్పుడైనా కానీ. వీళ్ళంతా కూడా అపసవ్య దిశలో సంచారం చేయడం అంతా కూడా జరుగుతుంది. గోచారరీత్యా అంతా కూడా వాళ్ళ యొక్క ఛాయాగ్రహాలు కాబట్టి సొంత ఇల్లు అనేది ఉంటుంది వాళ్ళకి అంతా కూడా. తద్వారా ఈ యొక్క గ్రహాల యొక్క కేంద్రంగా మన జీవన విధానం ఉంటుంది. దేశ గోచారం అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. కావున ప్రధానంగా ఈ దుస్సంకటాలు జరగడానికి, వాహన ప్రమాదాలు కానీ విమాన ప్రమాదాలు కానీ జరగడానికి ప్రధానమైన గ్రహాలు ఇవి కారణమవుతాయి. శనీశ్వరుడు, అంగారకుడు, ప్రధానంగా రాహు కానీ కేతు కానీ కొన్ని స్థానాల్లో ఉంటాయి కనుక ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉంటాయని చెప్పేసి అని సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటే కనుక ఈ గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా మెరుగుపడితే కనుక అఖండ పుణ్యోగం సిద్ధించడానికి, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి, మానవాళికంతా కూడా అఖండ ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి, మనశ్శాంతమైన జీవితం జీవించడానికి, ధనధాన్యాది సమృద్ధి కలగడానికి, అఖండమైన మహాలక్ష్మి యోగం, లక్ష్మీ కుబేరు యోగం సిద్ధించడానికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు ఎటువంటి పూజలు చేయాలి, ఎటువంటి పరిహారాలు ఆచరించాలి. ప్రధానంగా చూసుకుంటే కనుక ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రుల్లో అంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం వస్తుంది. జూలై నెల మాస ఫలితాల్లో అంత భాగంగా ఈ యొక్క గోచారీత్యా గ్రహాల యొక్క దృష్టి కేంద్రంగా చెప్పుకుంటూ, గ్రహాల యొక్క గోచారీత్యా స్థితిగతి, గోచారీత్యా దృష్టి అంతా కూడా కేంద్రంగా చెప్పుకుంటూ విశేషంగా అంతా కూడా ఎటువంటి శీఘ్ర పరిహారం అంతా కూడా సులభమైన పరిహారం చేసుకుంటే కనుక వ్యాపారంలో మార్పులు జరుగుతూ ఉంటాయి. వ్యాపారంలో అష్టైశ్వర్య యోగం కలుగుతుంది, వ్యాపారంలో స్థిరత్వం కలుగుతుంది, వ్యాపారంలో కానీ ఉద్యోగంలో కానీ ప్రమోషన్స్ రావడానికి ఎటువంటి పరిహారాలు ఆచరించాలి. ప్రధానంగా మీ జాతకరీత్యా ఈ గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయి, లగ్న చక్రవశాత్తు కానీ లగ్నం తెలియకపోతే రాశినే లగ్నంగా చేసుకొని చూసుకోవాల్సి ఉంటుందన్నమాట. ప్రధానంగా మీ జాతకాన్ని జ్యోతిష్య పండితులతో విశ్లేషణ చేయించుకోవడం వల్ల ఆ గ్రహాలకి అంతా కూడా జప హోమ శాంతి కార్యక్రమాలు, దానాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల నవగ్రహాల యొక్క చేతుల్లో అంతా కూడా మానవాళి యొక్క జీవన విధానం ఉంటుంది. నవగ్రహాల యొక్క స్థితిగతి మేరకే మానవాళి జీవన విధానం ఉంటుంది. కావున కేంద్ర కోణ స్థానంలో వీళ్ళు యోగకరంగా ఉండాలి. ప్రధానంగా పంచమహాపురుష యోగంలో కనుక ఏదైనా రెండు పురుషయోగాలు సిద్ధిస్తే కనుక అఖండమైన రాజయోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వరుడు అంతా కూడా రాజయోగ కారకుడు. ప్రధానంగా ఇక్కడ కర్మఫలదాత అయిన శనీశ్వరుడు అంతా కూడా మీరు చేసుకునే పుణ్య పాప ఫలితాలు ఖచ్చితంగా అనుభవించే విధంగా చేస్తాడు. పుణ్య ఫలితానికి పుణ్యయోగాన్ని ఇచ్చే విధంగా, కర్మ ఫలితాన్నంతా కూడా కర్మ ఫలితాన్ని అనుభవించే విధంగా చేయడం కానీ, పాప ఫలితానికి పాప ఫలితం అనుభవించే విధంగా చేయడం కానీ, దీనికి దానికి లెక్క కలిగే విధంగా ఖచ్చితంగా లెక్క తీరాలి. ఆ లెక్క కలిగి తీరే విధంగా దీనికి దానికి సపరేట్ సపరేట్గా అంటే ప్రతి దానికి కూడా పుణ్య ఫలితానికి పుణ్యయోగం ఇచ్చే విధంగా, పాప ఫలితానికి పాప ఫలితం ఇచ్చే విధంగా, దానికి దీనికి అంతా కూడా కంపారిజన్ చేసుకోరన్నమాట. ఏ ఫలితానికి ఆ ఫలితం ఇచ్చే విధంగా ఉంటుంది. ఖచ్చితంగా మీరు ఏంటంటే దేవతారాధన, ఇష్టదేవతారాధన నిత్యం చేసుకోవడం వల్ల అఖండమైన పుణ్యప్రాప్తితోటి శనీశ్వర గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ బృహస్పతి కూడా యోగకరంగా లేకపోతే కనుక మీ జాతకరీత్యా ఇక్కడ గురుబలం అంతా కూడా కొంచెం బలహీనపడితే వివాహాది శుభకార్యాలు ఆలస్యం అవడం కానీ, ప్రధానంగా ఏదైనా పనిని మొదలు పెట్టుకుంటే ఆలస్యం అవుతూ ఉండడం కానీ, లేదా సంతానం అంతా కూడా సంతానయోగం ఆలస్యం అవడం కానీ, ఆలస్య వివాహాలు అవ్వడం కానీ, ప్రధానంగా ఇంట్లో చికాకులు కానీ, ఈ యొక్క ప్రతి విషయంలో కూడా కోపం అనేది రావడం కానీ, ఇక్కడ కొన్ని గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా ఈ యొక్క సిమ్టమ్స్ అనేది ఉంటాయి. ప్రధానంగా ఈ యొక్క ప్రధానమైన విషయం ఏంటిదంటే ప్రతి ఒక్క విషయంలో అంతా కూడా నవగ్రహాలే కేంద్రంగా మానవాళి జీవన విధానాన్ని ఈ యొక్క సూచనప్రాయంగా అంతా కూడా పూర్వజన్మ ఇతిహాసం ప్రకారంగా జన్మ జన్మాంతరమైన జీవిత విధానం అంతా దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అని చెప్పేసి అంటారన్నమాట. దైవ ఆగామి సూచిత సంచిత ప్రారబ్ధ కర్మలు అంటారు. ప్రధానంగా తెలిసి చేసే పాపాలు కానీ, తెలియకుండా చేసిన పాపాలు కానీ, పూర్వజన్మలో చేసిన పాపాలు కానీ, పుణ్యాలు కానీ, పూర్వజన్మలో కర్మశేషాలు ఏదైనా పుణ్యకర్మలు కానీ పాపకర్మలు కానీ, ఇప్పుడు చేసిన ఫలితం ఈ జన్మలో చేసుకున్న ప్రస్తుత కర్మలో చేసుకున్న కర్మలైనా కానీ ఆ కర్మాలకి శేషమంతా కూడా ఏ రకంగా ఉంటుంది, ఆ ఫలితం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది, ఆ ఫలితాలంతా కూడా ఈ రకంగా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా గోచార చక్రవశాత్తు ఉగాది నుంచి ఉగాది వరకు ఏ రకంగా ఉంటుందనేది కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. గోచార చక్రం అంతా కూడా లగ్న చక్రం, జననకాల లగ్న చక్రం అనేది జన్మలగ్నవశాత్తు మీకంతా కూడా ఈ యొక్క శాశ్వత జీవిత విధానం అంతా కూడా ఏ రకంగా ఉంటుంది, వంశాభివృద్ధికి ఏం కావాలి, సంతాన యోగం కావాలంటే ఏ గ్రహాన్ని పూజించాలి, ప్రధానంగా వివాహాది శుభకార్యాలు గలక అంటే ఎందుకు వివాహాది శుభకార్యాలు ఆలస్యంగా అవుతున్నాయి, లేదు వివాహాది శుభకార్యాలు జరిగిన తర్వాత కూడా ఇంట్లో చికాకులు కానీ మనస్పర్ధలు కానీ గొడవలు కానీ ఎందుకు వస్తున్నాయి, దీనికంతా కూడా కారణంగా చెప్తుంది. లగ్న చక్రము, నవాంశ, మళ్ళా షష్టాంశ, త్రింశాంశ ఇటువంటి దశ వింశోత్తర దశ విధానంలో చూసుకొని అన్వయం చేసుకోవాల్సి ఉంటుంది. ప్రతిదీ అంతా కూడా కూలంకషంగా దృష్టి భావాన్ని అంతా కూడా కేంద్రంగా చెప్పడం జరుగుతుంది. గ్రహాల యొక్క స్థితిగతి, గోచార చక్రము, లగ్న చక్రంలో ఉండే గ్రహాల యొక్క స్థితిగతి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది. ప్రధానంగా అన్ని రాశుల వాళ్ళకి, మేషాది ద్వాదశ రాశుల వాళ్ళకి జూలై నెల మాస ఫలితాల్లో అష్టైశ్వర్య యోగం సిద్ధించాలి అంటే కనుక ఈ యొక్క గ్రహాల యొక్క స్థితిగతి, వీక్షణ, దృష్టి కేంద్రంగా అంతా కూడా చెప్పుకుంటూ జాతకులకంతా కూడా జూలై నెల మాస ఫలితాల్లో భాగంగా ఆషాఢ మాసంలో అంతా కూడా విశేషమైన పుణ్య ఫలితం వచ్చే విధంగా గ్రహాల యొక్క స్థితిగతి ప్రధానంగా శనీశ్వరుడు, బృహస్పతి, అంగారకుడు, శుక్రుడు అంతా కూడా యోగకరంగా ఉన్నారా లేదా, వీళ్ళ యొక్క గ్రహాల యొక్క వీక్షణ దృష్టి అంతా కూడా ఏ రాశి మీద పడుతుంది, ప్రధానంగా వీళ్ళ దృష్టి అంతా కూడా ఏ రకంగా అష్టైశ్వర్య యోగం ఇచ్చే విధంగా మారుతున్నారు వీళ్ళంతా కూడా. ప్రధానంగా చూసుకుంటే Mesha Rasi జాతకులకంతా కూడా ఇక్కడ ప్రధానంగా వ్యయస్థానంలో శనీశ్వర సంచారం చేయడం, ప్రధానంగా చూసుకుంటే మీకంతా కూడా ఏలినాటి శని ప్రభావంలో మిశ్రమైన ఫలితాలు, అనారోగ్య ఇబ్బందులు అనేది సూచనప్రాయంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా అనారోగ్య ఇబ్బందులు అంటే ప్రయాణాలు చేసేటప్పుడు కాళ్ళ నొప్పులు కానీ, జాయింట్ పెయిన్స్ కానీ, మోకాళ్ళ నొప్పులు కానీ, శిరోభారం పెరగడం కానీ, శ్రమతో కూడిన సంపాదన, బడలిక, శరీరానికి బాగా బడలిక, శ్రమ అనేది ఉండడం కానీ జరుగుతూ ఉంటుంది. అధిక శ్రమ, పనిలో ఒత్తిడి కలగడం కానీ, మీ ఉద్యోగ స్థానంలో మీకంతా కూడా పని బాగా పెరగడం, పని భారం పెరగడం, మీకంతా కూడా శ్రమతో కూడిన సంపాదన పెరగడం అనేది జరుగుతూ ఉంటుంది. విశేషమైన పుణ్య ఫలితాలు వచ్చే విధంగా ప్రతినిత్యం కూడా ఈ యొక్క కాలభైరవ స్వామి దేవాలయంలో అభిషేకాది హోమాది కార్యక్రమాలు చేయడం వల్ల ప్రధానంగా జప హోమ శాంతి కార్యక్రమంలో శనీశ్వరుడు, బృహస్పతి, శుక్రుడికి అంతా కూడా ఇక్కడ సప్తమాధిపతి అయిన ప్రధానంగా శుక్రుడికంతా కూడా జప హోమ శాంతిలు చేసుకోవడం వల్ల గృహంలో మనశ్శాంతమైన జీవితం జీవించడానికి, అఖండమైన ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. మహాలక్ష్మి ఆరాధన చేయాలి. విశేషంగా అష్టైశ్వరి యోగము, లక్ష్మీ కుబేర యోగం సిద్ధించాలి అంటే కనుక ప్రతినిత్యం కూడా మీరంతా కూడా లక్ష్మీ కుబేర హోమ శాంతి కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్య ఫలితం రావడానికి ఆస్కారం ఉంటుంది. ఇక్కడ శుక్రుడంతా కూడా మాలవ్య యోగంలో ఉండడం విశేషమైన పుణ్య ఫలితంగా చెప్పడం. పంచమహాపురుష యోగంలో అంతా కూడా విశేషమైన యోగంగా ఈ యొక్క మాలవ్య యోగం అంటారు. శుక్రుడంతా కూడా వృషభ రాశిలో స్వరాశిలో సంచారం చేయడం, కేంద్రాధిపత్యం అనేది సంపాదించడం అనేది యోగకరంగా ఉంటుంది. కావున ప్రధానంగా ద్వితీయ స్థానంలో శుక్రుడు సంచారం, స్వరాశిలో శుక్రుడు ఉండడం, రాశ్యాధిపతి ద్వితీయ స్థానంలో ఉండడం అంతా కూడా యోగకరంగా ధనాధిపత్యం లభించడానికి, ఖర్చులు పెరగడానికి ఆస్కారం ఉంటుంది. సకాలంలో డబ్బులు వస్తుంటాయి, ఖర్చులు విపరీతంగా పెరుగుతూ ఉంటుంది, శ్రమతో కూడిన సంపాదన పెరుగుతూ ఉంటుంది. అప్పుల బాధలను ఇచ్చి పెట్టుకోవడానికి ప్రతినిత్యం కూడా రావి చెట్టుకి పూజ చేసుకోవడం వల్ల, రావి చెట్టు దగ్గర చక్కెరనంతా కూడా పంచదారనంతా కూడా చీమలకి ఆహారం వచ్చే విధంగా వేయడం వల్ల ఆ చీమలు ఎప్పుడైతే మీరు అక్కడ సమర్పించిన పంచదారనంతా కూడా చక్కెరనంతా కూడా తింటూ ఉంటాయో ఆ చీమలకి ఆహారంగా భూతదయలాగా ఉంటుంది. కావున మీరంతా ఈ పరిష్కారం చేస్తే శీఘ్రాతి శీఘ్రంగా మీకంతా కూడా ధన యోగం కలిగి లక్ష్మీ కుబేర యోగం కలిగిన తర్వాత మీకంతా కూడా అష్టైశ్వర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రతినిత్యం కూడా కాలభైరవ స్వామి యొక్క కవచాన్ని వినడం కానీ, కాలభైరవ స్వామి యొక్క చరిత్రను వినడం కానీ, ప్రవచనంలాగా ఆ కాలభైరవ స్వామి చరిత్ర అంతా కూడా వినడం వల్ల సకల గ్రహదోష నివారణ జరగడానికి ఆస్కారం ఉంటుంది. అసలు అవతార ఇతిహాసం ఏ రకంగా జరిగింది, కాలభైరవ స్వామి అవతారం ఎట్లా ఇస్తారు, అవతార ఇతిహాసం అంతా కూడా వినడం వల్ల అష్టైశ్వరి యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు పసుపుతో అమ్మవారికి అభిషేకం చేయించడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి, పసుపు కుంకుమ గంధంతో అభిషేకం చేయించడం వల్ల అష్టైశ్వరి యోగము, లక్ష్మీ కుబేర యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. శనీశ్వరుడు ఇక్కడ సప్తమ స్థాన దృష్టి ఉంటుంది కాబట్టి ఇక్కడ Mesha Rasi మీద దృష్టి అనేది లేదు. ప్రధానంగా చూసుకుంటే ఏనాటి శని ప్రభావం అనేది ఇక్కడ ప్రారంభమైంది. కావున విశ్వసన సంవత్సరంలో Mesha Rasi జాతకులంతా కూడా శనీశ్వరుడు ప్రీతికరంగా తిలదానము ప్రధానంగా చేసుకోవాల్సి ఉంటుంది. తైలాభిషేకం తరచుగా చేసుకోవడం, హనుమతారాధనలో భాగంగా విశేషంగా తమలపాకు పూజ, సింధూరాభిషేకాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల విశేషమైన పుణ్యఫలితం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా పరమేశ్వరుడికంతా కూడా అభిషేకం చేయించడం, ప్రధానంగా రుద్రాభిషేకంలో భాగంగా శివలింగానికంతా కూడా చెరుకు రసంతో అభిషేకం చేయడం, ద్రాక్ష పళ్ళ రసంతో అభిషేకం చేయించుకోవడం వల్ల ఈ యొక్క నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమంలో పాల్గొనడం వల్ల సకల గ్రహదోష నివారణ జరిగి వ్యాపారంలో అభివృద్ధి కావాలంటే వ్యాపారంలో అభివృద్ధి లభిస్తూ ఉంటుంది. ప్రధానంగా ఉద్యోగంలో మార్పు జరగాలన్నా నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేసుకుంటే కనుక మంచి యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. అష్టైశ్వర యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దైవతార్చన కంపల్సరీగా చేయాల్సి ఉంటుంది. ప్రతినిత్యం కూడా తప్పనిసరిగా మీరు చేయాల్సింది ఇష్టదేవత ఆరాధన చేసుకోవడం యోగకరంగా ఉంటుంది. ప్రతినిత్యం కూడా మీరు శ్రీరామ జయరామ జయ జయ రామ రామ అని నామాన్ని చేసుకోవడం వల్ల అఖండ పుణ్యయోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ప్రతినిత్యం కూడా దత్తాత్రేయ నామస్మరణ చేసుకోవడం, దత్తాత్రేయాయ స్మరణమాత్రేన సంతుష్టాయ నమః అనే నామాన్ని ప్రతినిత్యం కూడా చేసుకోవడం వల్ల దత్తాత్రేయ స్వామి వారి అనుగ్రహం అంతా కూడా సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. ఈ యొక్క ఫలితాలంతా కూడా గ్రహాల యొక్క స్థితిగతి మేరకి గోచారరీత్యా అంతా కూడా జూలై నెల మాస ఫలితాలంతా కూడా చెప్పడం జరిగింది. కావున మీరు జన్మజాతకమే ప్రధానమైన జాతకంగా ఉంటుంది. మీ జన్మజాతకంలో దోషాలకి పరిహారాలకు అంతా చేసుకుంటూ ఈ యొక్క మీ జన్మజాతకం అంతా కూడా మాకు పంపించి, వాట్సాప్ పంపించి మీరంతా కూడా జ్యోతిష విశ్లేషణ అంతా కూడా చేసుకోవడం వల్ల జాతకాలంతా కూడా మీకు విశ్లేషణ చేసి ప్రతినిత్యం కూడా మీకు అష్టైశ్వర్య యోగం వచ్చే విధంగా, వ్యాపారంలో అభివృద్ధి కలిగే విధంగా మీకంతా కూడా పరిష్కారాలంతా కూడా చెప్పడం జరుగుతుంది. తద్వారా మేము చేసే యజ్ఞాధికరతలు, విశేషమైన హోమాధికరతల వల్ల అమ్మవారి దయ వల్ల మీకంతా కూడా ఆనందమైన జీవితం జీవించడానికి, అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది. గోమాత సేవ ఖచ్చితంగా చేయాలి. అందరూ కూడా గోమాత సేవ ఎవరైతే చేస్తుంటారో గోమాత అంతా కూడా కామధేను స్వరూపంగా ఉంటుంది. కావున అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి అవకాశం ఉంటుంది. శ్రీమాత్రే నమః.